హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మీరు చూస్తున్న టమాటా తోట వచ్చి సలార్ టమాటా పంట అండి. ప్రజెంట్ అయితే ఈ తోటకి యాభై రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో వచ్చి మొక్క నాటినప్పటి నుండి యాభై రోజుల వరకు నేను యూజ్ చేసిన డ్రిప్ ఎరువుల గురించి, స్ప్రే చేసిన మందుల గురించి, ఈ మాదిరిగా పక్క మోసు బాగా రావడానికి నేను యూజ్ చేసిన గ్రోత్ ప్రమోటర్ల గురించి ఈరోజు వీడియోలో అయితే తెలియజేస్తాను. వీడియో అయితే ప్రతి రైతన్న పూర్తిగా చూడండి. అలాగనే వీడియో కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియో లేకపోతాం ఫ్రెండ్స్. మొక్క నాటినప్పటి నుండి యాభై రోజుల వరకు డ్రిప్ ఎరువు వచ్చి తొలి స్టేజ్లో మూడు ఇరవైలు ఫ్రెండ్స్, ఇరవై ఐదు కేజీలు ఇంతవరకు యూజ్ చేశాను. అలానే మెగ్నీషియం సల్ఫేట్ని ఒక పది కేజీలు యూజ్ చేశాను. అలానే సూక్ష్మ పోషకాల మిశ్రమం ఫార్ములా ఫోర్ రెండు కేజీలు, బోరాన్ ఒక కేజీ, జింక్ అనేది ఒక కేజీ. ఇంతవరకు అయితే డ్రిప్ ఎరువులు అయితే కెమికల్స్ అయితే ఇంత మాత్రం యూజ్ చేశాను. అలానే చెట్లు గ్రోత్ బాగా ఫాస్ట్గా రావడానికి మనకి డ్రిప్లో వచ్చి హూమిక్ యాసిడ్ అనేది మొక్క నాటినప్పటి నుండి యాభై రోజుల వరకు నాలుగు కేజీలు యూజ్ చేశాను ఫ్రెండ్స్. అలానే అమినో యాసిడ్స్ ట్వంటీ పర్సెంట్ ఉండేది మనకి పశువుల కంపెనీలో మనకు మనకి రెండు వేల రెండు వందలకే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇదైతే పది లీటర్లు యూజ్ చేశాను. ఇది కూడా చెట్టు గ్రోత్ రావడానికి, కాండం బాగా దృఢంగా రావడానికి, పక్క మోసు బాగా రావడానికి, ప్రతి పువ్వ కాయగా మారడానికి ఈ అమినో యాసిడ్స్ మనకి మీకు ఇది కానీ అందుబాటులో లేకపోతే మనకి ఇషాబేన్ మార్కెట్లో ఉంది కాబట్టి ఇదే ఉంటుంది, అమినో యాసిడ్స్ ఉంటాయి. ఈ నేను పశువుల దాంట్లో అయితే పది లీటర్లు యూజ్ చేశాను. అలానే హుమిక్ యాసిడ్ డ్రిప్లో ఈ డ్రిప్ ఎరువులతో పాటు ఇవ్వచ్చు, లేదంటే డ్రిప్ ఎరువులు ఇచ్చిన తర్వాత కూడా ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే డ్రిప్లో ఇవి ఇచ్చాను. ఇంకా తర్వాత ముఖ్యంగా కంటిన్యూగా జల్లులు వస్తున్నాయి కాబట్టి ఈ వర్షాకాలంలో మనకి ఈ టిక్క ఆకుమచ్చ ఆకుమాడు పూర్తి కంట్రోల్లో ఉండాలంటే నేను యూజ్ చేసిన కెమికల్స్ అయితే తొలి స్టేజ్లో చిన్న మొక్కప్పుడు మ్యాంకోజెబ్ రెండు గ్రాములు, మెటలాక్సిల్ ఒక గ్రాము కాంబినేషన్ ఇచ్చాను. తర్వాత వచ్చి రెండో స్ప్రేయింగ్ వచ్చి అదే మెటలాక్సిల్ వన్ గ్రాము, కవాచి క్లోరోథలోనిల్ అనేది ఒక గ్రాము, ఈ రెండు కాంబినేషన్తో రెండు స్ప్రేయింగ్లు ఇచ్చాను. ఇవి ఇవ్వడం వల్ల మెటలాక్సిల్ అనేది ఈ కవాచి మ్యాంకోజెబ్ ఈ కాంబినేషన్ ఇవ్వడం వల్ల అనేది చిన్న మొక్కప్పుడు తిక్క ఆకుమచ్చ కానీ ఆకుమాడు కానీ ఈ కాండం మీద మచ్చ కానీ పూర్తి కంట్రోల్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెండు స్ప్రేయింగ్లు ఇచ్చాను. తర్వాత వచ్చి మూడో స్ప్రేయింగ్ వచ్చి నెటివ్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇది లీటర్ నీటికి వచ్చి హాఫ్ గ్రాము, ప్లాంటోమైసిన్ వచ్చి ఒక గ్రాము. ఈ రెండు కాంబినేషన్ అయితే తొలి స్టే మూడో స్ప్రేయింగ్ ఇచ్చాను. తర్వాత నాలుగో స్ప్రేయింగ్ అయితే ఈ టాటా కంపెనీ ఎర్గాన్ అండి, లీటర్ నీటికి వన్ గ్రాము స్ప్రే చేశాను. చూడండి, ఎక్కడ కానీ టిక్కా ఆకుమచ్చ కానీ ఆకుమాడు కానీ చిన్న మొదల ఆకు కూడా ఎక్కడ కానీ లేదు ఫ్రెండ్స్. నీట్గా ఉంది తోట. ఈ తెగులు మందులు అయితే ప్రజెంట్ అయితే ఇంత మాత్రం యూజ్ చేశాను. నేను ముందు జాగ్రత్తగా ఏం చేశానంటే, మనం వర్షాలు స్టార్టింగ్ ముందులో మెటలాక్సిల్ భూమికి వచ్చి కాల్ కేజీ, మ్యాంకో జబ్బు ఒక కేజీ, ప్లాంటోమైసిన్ వచ్చి ఒక కాలు కేజీ, ఈ మూడు కలిపి డ్రిప్లు యూజ్ చేశాను. ఇది ఇవ్వడం వల్ల ఏమంటే మనకి టిక్క ఆకుమచ్చ కానీ ఆకుమాడు కానీ ఈ మనకి స్ప్రేయింగ్ కంటే మొదలుకే ఇవ్వడం వల్ల ఎక్కడ కానీ తెగులు అనేది రాకుండా ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకోవడం వల్ల చూడండి ఎక్కడ కానీ మన తోటలో అయితే మచ్చ అనేది లేదు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ కెమికల్స్తో ఈ మచ్చ రోగాలు రాకుండా ఇంతవరకు అయితే నేను కంట్రోల్లో పెట్టాను. ఇంకా తర్వాత ఈ మాదిరిగా పక్క మోసు బాగా రావడానికి, మొక్క బాగా బుట్టి కట్టడానికి మినిమం అంటే ఏడు నుంచి పది పక్క మోసులు వచ్చే ఫ్రెండ్స్ మన పంటకైతే. ఈ మాదిరి రావడానికి నేనైతే సైటోస్కిన్ హార్మోన్ అనేది ఒక మూడు స్ప్రేయింగ్ల దాకా ఇచ్చాను. ఈ తెగులు మందులు పురుగు మందులు లేక కాంబినేషన్గా ఈ మూడు స్ప్రేయింగ్లు ఇవ్వడం వల్ల ఈ మాదిరిగా చెట్టు అనేది పక్క మోసు బాగా రావడము, ప్రతి పువ్వ కాయగా మారడము, చెట్టు అనేది బుట్టగా రావడానికి ఈ సైటోస్కిన్ హార్మోన్ అనేది చాలా బాగా యూజ్ అయింది. ఇంతవరకు అయితే మూడు స్ప్రేయింగ్లు ఇచ్చాను. ఇది అంటే రెండు వందల లీటర్లకు వచ్చి పది ఎంఎల్, ఇది కాస్ట్ వచ్చి మూడు వందల యాభై రూపాయలు పడుతుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే తోట ఈ మాదిరిగా ఉంది. తర్వాత వచ్చి వైరస్ అనేది చాలా ఉధృతిగా ఉంది ప్రజెంట్ మా ప్రాంతంలో కూడా. నేను కూడా చాలా కెమికల్స్ అనేది యూజ్ చేశాను. ఈ వైరస్ రాకుండా ఒక దగ్గర దగ్గర ఐదారు రకాల మందులు స్ప్రే చేశాను కాబట్టి ఈ వీడియోలో అయితే తెలియజేయను. తర్వాత వీడియోలో అయితే వైరస్ని ఎలా కంట్రోల్ చేశానో పూర్తిగా తెలియజేస్తాను ఫ్రెండ్స్. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి.